ప్రపంచవ్యాప్తంగా కోడిగుడ్ల పరిశ్రమ శరవేగంగా విస్తరిస్తోంది. కోడిగుడ్ల ఉత్పత్తిలో భారత్ రెండవ స్థానానికి చేరువలో ఉండగా మాంసం ఉత్పత్తిలో నాలుగవ స్థానంలో కొనసాగుతోంది. అయితే కీలకమైన గుడ్ల వినియోగంలో మాత్రం 115వ స్థానంలో ఉండడం బాధాకరమైన విషయం. ప్రపంచ సగటు గుడ్డు వినియోగం 200 ఉంటే దేశంలో ప్రతి మనిషి 180 తినాలని జాతీయ పౌష్టికాహార సంస్థ ఎన్ఎన్ఐ సిఫార్సులు చేసింది. కానీ సాలిన గుడ్డు వినియోగం 69 మాత్రమే ఉంది. అయితే దేశ ఆర్థిక అభివృద్ధి పెరిగి ప్రజల తలసరి ఆదాయం పెరిగితే వీటి శాతం పెరుగుతుందని అంతర్జాతీయ గుడ్డు కమిషన్ ఉపాధ్యక్షుడు చిట్టూరి సురేష్ రాయుడు చెబుతూ ఉన్నారు. గుడ్డు ఉత్పత్తి వినియోగం పెంచేందుకు తమ వంతు కృషి చేస్తామంటున్న సురేష్ రాయుడుతో మా ప్రతినిధి మల్లిక్ ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
పౌల్ట్రీ పరిశ్రమ రంగం విరాజిల్లుతుంది. ప్రపంచంలో అభివృద్ధి చెందుతున్న దేశాలతో భారత్ పోటీ పడుతుంది. ఏటికా ఏడు పౌల్ట్రీ రంగం అభివృద్ధి చెందుతుంది. అక్టోబర్ 12వ తేదీ ప్రపంచ గుడ్ల దినోత్సవం. ఈ దినోత్సవానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. ప్రస్తుతం మనతో అంతర్జాతీయ గుడ్ల కమిషన్ ఉపాధ్యక్షులు శ్రీనివాస హ్యాచరీస్ ఎండి చిట్టూరి రాయుడు మనతో ఉన్నారు. ఈ ఎగ్గు దినోత్సవం సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
అంతర్జాతీయ కమిషన్ యొక్క ఉద్దేశాలేంటి, భవిష్యత్తు ప్రణాళికలు ఏంటి?
సో ఇంటర్నేషనల్ ఎగ్ కమిషన్ ఏంటంటే ఇప్పుడు ఇది world wide egg producers processing చేసే వాళ్ళందరూ బాడీ అండి. ఇది మెంబర్స్ అందరూ ఎక్కువ ఫార్మర్స్, ఇంకా మిగతా అలైడ్ ఇండస్ట్రీస్ వాళ్ళు అందరూ ఉంటా మెంబర్స్ అండి. ఉద్దేశం ఏంటంటే గుడ్డుని దాని కన్జంప్షన్ కానీ దాని ఇండస్ట్రీ ఇష్యూస్ కానీ అడ్రస్ చేస్తానికి, ప్రమోషన్ ఎట్లా చేయాలన్నది, గుడ్ల గురించి ఎలా తెలపాలన్నది, అండ్ ఇండస్ట్రీలో ఇష్యూస్ ఉన్నాయి ఏంటి అవి ఎట్లా సాల్వ్ చేయాలన్నది. కానీ ఇప్పుడు వరకు ఏంటంటే మెంబర్షిప్ మ్యాక్సిమమ్ డెవలప్డ్ వరల్డ్ నుంచి ఉందండి. యూరోప్ నుంచి, అమెరికా నుంచి ఎక్కువ మెంబర్షిప్ అక్కడి నుంచే. 70% 80% డెవలపింగ్ వరల్డ్లో ఉంది. సో అందుకని వాళ్ళ మెంబర్షిప్ ఇంక్రీజ్ చేయాలి, వాళ్ళ వాయిస్ ఎక్కువ వినిపించాలని అన్నది నా ఉద్దేశం.
ప్రపంచంలో మాంసం, గుడ్ల ఉత్పత్తిలో భారతదేశం ఏ స్థానంలో ఉంది?
గుడ్లలో ఇప్పుడు నెంబర్ 2కి వస్తామండి మనం. వచ్చేసాం నెంబర్ 2 ప్రొడక్షన్లో. కన్జంప్షన్లో చూసారంటే కనుక మనం 115 ఎంతో ర్యాంక్ ఉంటుంది పర్ క్యాపిటా కన్జంప్షన్లో చూసారంటే. నెంబర్ ఆఫ్ బర్డ్స్ అది చూసారంటే నెంబర్ 2లో ఉంటాం. చికెన్లో నెంబర్ 4 అండి బ్రాయిలర్లో.
అంటే ప్రపంచంలో ఇతర దేశాలతో పోలిస్తే మన భారత్లో కోడిగుడ్ల వినియోగం ఎలా ఉంది? అంటే ఎందుకు మనం పెరగలేకపోతున్నాం వినియోగంలో?
అంటే దానికి 2-3 అండి. ఒకటి అంటే నెంబర్స్ చెప్పాలంటే ఇప్పుడు వరల్డ్ యావరేజ్ 200 గుడ్లు అండి మనిషికి. మన గవర్నమెంట్ రికమెండేషన్ కూడా, న్యూట్రిషన్ రికమెండేషన్ కూడా NIN అంటారు, National Institute of Nutrition recommendation కూడా 180 గుడ్లు అంటే రోజన్నా కనీసం తినాలని. ఇప్పుడు జపాన్, మెక్సికో చూసారంటే రోజు ఒక గుడ్డు తింటారు. సో మనం ఇప్పుడు 69 గుడ్లలో ఉన్నామండి. ఇవాళ చైనా పర్ క్యాపిటా $7,500 వచ్చింది. వాళ్ళు దగ్గర దగ్గర 300 గుడ్లు తింటున్నారు. అంటే మనకి వాళ్ళకి మీరు చూస్తే 230 గుడ్లు తేడా ఉంది పర్ క్యాపిటా.
అంటే ఒక అంచనా ప్రకారం మన భారతదేశంలో సగటు గుడ్డు వినియోగం 69 ఉంది. అదే అభివృద్ధి చెందిన దేశాలైన అమెరికా, చైనా, బ్రెజిల్ అలాంటి దేశాలతో పోల్చుకుంటే మనం చాలా వెనకబడినాం. అసలు కారణాలు ఏంటి, మీ విశ్లేషణ ఏంటి అసలు?
ఫస్ట్ ఇదేనండి, మీరు మా నాన్నగారు వాళ్ళు 65లో స్టార్ట్ చేసినప్పుడు అసలు మన దగ్గర పోల్ట్రీ ఇండస్ట్రీ అన్నదే లేదు, గుడ్లు ఉత్పత్తి ఉండేది కాదు. లేనప్పుడు జనాలు ఎక్కడి నుంచి కొంటారు ఒకటి, అండ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉండేది. ఇప్పుడు రీజనబుల్ ప్రైస్కి వచ్చింది. మీకు డెఫినెట్గా దానివల్ల పెరుగుతుందండి ఇప్పుడు నుంచి వచ్చే కొద్దీ. కింద ఉన్న వాళ్ళకి ఎఫోర్డబిలిటీ కూడా ఉండేది కాదు, కొనలేకపోయేవారు ఒకటి. రెండోదేమో ఈ వెజ్ నాన్ వెజ్ అన్న దాంట్లోని కొంచెం ఉండేది. ఇప్పుడు క్రమక్రమంగా అవి తగ్గిపోతున్నాయిలేండి ఇప్పుడు. సో I think గుడ్లు తినవాళ్ళు ఇప్పుడు 20% ఉన్నారు ఇండియాలో. 80% గుడ్లు అన్న తింటున్నారు కనీసం. అండ్ దాని మంచి విలువ ఏంటి, దాని వాల్యూ ఏంటి అన్నది కూడా అర్థమవుతుంది. సో పిల్లలు నేను అనుకుంటా అందరూ పెడుతున్నారండి. అండ్ మరీ ఫాస్ట్గా కూడా పెరిగితే రేటు మళ్ళీ అందుబాటులో లేకుండా పోద్ది. సో I think మనం కూడా రీజనబుల్ రేట్లోనే పెరగాలి. అది
అంటే దేశంలో ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో లేయర్ అలాగే బ్రాయిలర్ ఉత్పత్తిలో ఎదురవుతున్న సవాళ్ళు ఏంటి?
కన్జంప్షన్ ఒకటి పెరగాలి డెఫినెట్గా ఈ రెండు రాష్ట్రాల్లోని. రెండోదేమో రా మెటీరియల్ ప్రైసెస్ బాగా పెరుగుతున్నాయి. మినిమం సపోర్ట్ ప్రైస్ మీరు చూసారు 30-40% పెంచారు. సో రా మెటీరియల్ ప్రైసెస్ బాగా పెరుగుతున్నాయి. అండ్ రెండోదేమో మిడ్ డే మీల్ ఆంధ్రాలో అయితే 5 గుడ్లు చేశారు, కానీ ఇంకా తెలంగాణలో ఇంకా పెంచలేదు. వారానికి అక్కడ 5 గుడ్లు చేశారు. సో అది డెఫినెట్గా హెల్ప్ చేస్తుంది ఆంధ్రాలో. కానీ ఇక్కడ తెలంగాణలో ఇంకా చేయలేదు. చేస్తామన్నారు 6 గుడ్లు, కానీ ఇంకా చేయలేదు. మనం ఏంటంటే ఎక్కువ గుడ్లు బయటికి పంపిస్తాం, బయట రాష్ట్రాలకు పంపిస్తాం. కానీ అక్కడ పోల్ట్రీ బాగా పెరిగిపోతుంది ఇప్పుడు. సో దానికోసం మనం ఇలాంటివి చేసి మన లోకల్ కన్జంప్షన్ పెంచుకుంటేనే కానీ మనకు కొంచెం కష్టం. చికెన్ అయితే బాగానే పెరుగుతుందండి, చికెన్ కన్జంప్షన్ హెల్తీగానే పెరుగుతుంది, పెద్ద ఇష్యూస్ ఏం లేవు.
అంటే పౌల్ట్రీ పరిశ్రమ రంగం తీసుకుంటే దాణా అనేది ప్రధాన సమస్య. దీంట్లో ప్రధానంగా మొక్కజొన్న. ఈ మొక్కజొన్న ఈ యొక్క దీన్ని ఎలా అధిగమిస్తున్నారు?
మొక్కజొన్న ఒకటి ఏంటంటే మీరు ఇప్పుడు ఆంధ్ర చూసారు అనుకోండి, 10-12 సంవత్సరాల క్రితం ఆల్మోస్ట్ అసలు మొక్కజొన్నే ఉండేది కాదు. ఇప్పుడు దగ్గర దగ్గర 30 లక్షల టన్నులు మొక్కజొన్న ఆంధ్రాలోనే ప్రొడ్యూస్ అవుతుంది. సో చీఫ్ మినిస్టర్ గారు ఏంటంటే దాన్ని కోటి టన్నులకు తీసుకెళ్లాలని ఉద్దేశం ఉంది వాళ్ళకి, ఎంకరేజ్ చేద్దామని అది. ఎందుకంటే ఈ రైస్ షుగర్ కేన్ అన్న ఇదే అసలు బెటర్ అని చెప్పి ఈ ఇయర్ కూడా కొంచెం క్రాప్ ఎక్కువ వస్తుందని అనుకుంటున్నామండి మేము. కొంచెం డెఫినెట్గా ప్రొడక్టివిటీ మీద ఫోకస్ చేయాలి. ఎందుకంటే దాంట్లోనే ఇప్పుడు వరల్డ్ యావరేజ్ చూసి మనం ఇండియా యావరేజ్ చూసామనుకోండి, ఆంధ్ర తెలంగాణ కొంచెం హయ్యరే మిగతా దేశం కన్నా. కానీ ఆన్ the whole India చూస్తే మన ప్రొడక్షన్ చాలా లో పర్ ఏకర్. మినిమం సపోర్ట్ ప్రైజులు పెంచే కన్నా దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం, ఫార్మర్కి లాభం. లేకపోతే మాకు పెరిగిపోతా ఉండండి మేము గుడ్ల రేటు పెంచాల్సి వస్తుంది, అగైన్ కన్జ్యూమర్కి రేటు పెరిగిపోతుంది అది. సో దాని తర్వాత ఏమవుతుందంటే మనం ఇంటర్నేషనల్గా అన్కాంపిటేటివ్ అయిపోతాం. ఎందుకంటే ఇవాళ బ్రెజిల్ కానీ అర్జెంటీనా కానీ అమెరికా కానీ మొక్కజొన్న మనకన్నా 20-30% తక్కువలో దొరుకుతుంది. సో అది కొంచెం మినిమం సపోర్ట్ కన్నా నేను అనుకుంటా గవర్నమెంట్ ప్రొడక్టివిటీ పెంచుతాం మార్గాలు ఏంటి అన్నది మీద దాని మీద ఫోకస్ చేస్తాం బెటర్ అని నా అభిప్రాయం.
అంటే ప్రత్యేకించి వినియోగదారుల డిమాండ్కి అనుగుణంగా కోడిగుడ్ల ఉత్పత్తి జరుగుతుంది. కానీ సామాన్యులకు ధరలు అనేవి కాస్త భారంగా పరిణమిస్తున్నాయి. అంటే ధరలు దిగొచ్చేలాగా మీరు ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
అంటే నేను అనుకుంటా మా ఇండస్ట్రీ వరకు అయితే మీరు దాన్ని దీని మీద మీరు మమ్మల్ని తప్పట్లేరండి. ఎందుకంటే వాళ్ళు మీకు కేజీ గుడ్డు అన్నారు అనుకోండి, కేజీ గుడ్డు కేజీ పప్పుతో పోలిస్తే గుడ్డుకున్న వాల్యూ పప్పు ఎప్పుడు దాన్ని మెజర్ చేయలేదు. అయినా కూడా మీరు కన్సిస్టెంట్గా చూసారనుకోండి, ఎప్పుడు కూడా 65-80 రూపాయల మధ్యలోనే ఉంది, కానీ ఎప్పుడు దాట్లా. సో I think గుడ్డు వరకు అయితే నేను అనుకుంటా మేము we are being fair, we are doing a good job. ఆ విషయం వరకు అంటే మాది సింపుల్ అండి. ఎందుకంటే మొక్కజొన్న సోయా పెరిగిందంటే మా రేటు పెరుగుతుంది. వరల్డ్లోనే చీపెస్ట్ ఎగ్ ఇండియాలో దొరుకుతుంది, మీకు ఇంకెక్కడా దొరకదు అది కన్జ్యూమర్.
పరిశ్రమ రంగంలో పరిశోధన అనేది చాలా కీలకం. ప్రత్యేకించి బ్రీడ్స్ అంటే జెనెటికల్ బ్రీడ్స్, ఈ పరిశోధనలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, మీరు ఎలా అధిగమిస్తున్నారు?
జెనెటిక్స్ బ్రీడ్స్లో ప్రాబ్లం ఏం లేదండి. ఎందుకంటే చాలా చాలా అడ్వాన్సెస్ అయినాయి. అసలు మీరు అది కానీ మీరు దానాలో కానీ చూసారనుకోండి, మన హ్యూమన్ దానా మన న్యూట్రిషన్ కన్నా చికెన్ న్యూట్రిషన్ చాలా అడ్వాన్స్డ్ అండ్ జెనెటిక్స్ కూడా. ఒక్కొక్కసారి మన వాళ్ళు ఏంటంటే ఇంపోర్టెడ్ బ్రీడ్స్ అది ఇది అంటారు, కానీ నేను అనుకుంటా అది అనవసరం, దాని మీద పెద్ద డిస్కషన్ పెట్టుకుంటాం. ఎందుకంటే టెక్నాలజీ వాళ్ళ దగ్గర ఉంది, మన దగ్గర బాగా పనిచేస్తుంది. సో అక్కడ వరకు డెఫినెట్గా మనం I think industry బాగా చేస్తుందండి.
అంటే క్షేత్రస్థాయిలో పౌల్ట్రీ రైతులకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, పెట్టుబడి ఖర్చులు పెరగడం, అలాగే షెడ్లు నిర్మాణం, టీకాలు, అలాంటి సమస్యలను మీరు ఎలా మీరు పరిష్కరించేందుకు కృషి చేస్తున్నారు?
అంటే కొన్ని ఇష్యూస్ ఉన్నాయండి. కొంచెం ఫార్మర్స్ అందరూ కూడా అప్గ్రేడ్ చేయవలసిన అవసరం ఉంది. లేటెస్ట్ టెక్నాలజీలకి, లేటెస్ట్ దీనికి కొంచెం బయోసెక్యూరిటీ విషయంలో కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంకా అన్నిటికీ మనం మందులు వేసేసి సమస్య సాల్వ్ చేద్దామంటే I think ఆ టైం దాటిపోయింది ఇంకా. ఎందుకంటే పబ్లిక్ హెల్త్ ఇష్యూ వచ్చింది కాబట్టి. సో అది మేము ఫార్మర్స్తో మాట్లాడుతున్నాం, రెగ్యులర్గా టచ్లో ఉంటున్నాం. మేము కూడా పోస్టర్లు తయారు చేసి వెళ్ళి మీటింగులు పెట్టి ప్రతి నెల మేము మీటింగ్లు పెట్టి ఫార్మర్స్ అందరికీ మేము అవగాహన పెంచుతున్నామండి.
అంటే 2020 నాటికి రైతుల ఆదాయాలు రెట్టింపు చేయాలని చెప్పి ప్రైమ్ మినిస్టర్ మోడీ పిలిపించారు. ఈ నేపథ్యంలో దేశంలో అలాగే తెలుగు రాష్ట్రాల్లో పరిశ్రమ రంగం అలాగే రైతాంగం బలోపేతానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారం మీకు ఎలా ఉంది?
రైతుల ఆదాయం డబుల్ అవుతానికి ప్రైమ్ మినిస్టర్ గారు ప్రోగ్రాంలో ఆ పోల్ట్రీ చాలా ఇంపార్టెంట్ ఉందండి వాళ్ళ దాంట్లో. అంటే పోల్ట్రీ ద్వారా చేయాలని, ఎందుకంటే పోల్ట్రీ డబుల్ అయిందనుకోండి మొక్కజొన్న డబుల్ అవుతుంది, సోయా ఈ ఆయిల్ సీడ్స్ డబుల్ అవుతాయి. సో వాళ్ళు అందుకనే poultry is one of the thing, poultry consumption double చేయాలని చెప్పి ఒకటి ఉందండి వాళ్ళ ప్రోగ్రాంలో. సో దానివల్ల మనకు బాగా లాభం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం కొంచెం కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తే మిగతా రాష్ట్రాల్లో మనం వెళ్ళి పెట్టుకోవచ్చండి ఫార్మ్స్. అండ్ అక్కడ ఏంటంటే సబ్సిడీలు ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు. ఎందుకంటే మనం ఇంకా మనమే పెట్టి అక్కడ పంపించాలంటే కొంచెం మన challenge, we might not be viable.
అంటే భారతదేశంలో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా మనం హరిత విప్లవం ద్వారా స్వయం సమృద్ధి సాధించాం ఆహార ధాన్యాల ఉత్పత్తిలో. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా నీలి విప్లవం, క్షీర విప్లవంపై దృష్టి పెట్టింది. ఈ నేపథ్యంలో సిల్వర్ రెవల్యూషన్ ఎప్పట్లో సాకారం అవుతుందని మీరు భావిస్తున్నారు?
2030కి ఇండస్ట్రీ కనీసం 3 రెట్టింపులు పెరుగుతుందండి. కానీ ఒక వచ్చే 25 సంవత్సరాల వరకు పెరుగుతూనే ఉంటుందండి మంచి హెల్తీగాని. ఇప్పుడు స్టార్ట్ అయిందండి, ఇప్పుడే స్టార్ట్ అయింది మొత్తం దీని గ్రోత్. ఇప్పటివరకు చాలా పెరిగాం, వచ్చే 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు పెరిగేది ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది.
భారత్ లాంటి అతిపెద్ద దేశంలో పౌల్ట్రీ రంగం అలాగే రైతాంగం బలోపేతానికి అపారమైన అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మాంసం, కోడిగుడ్ల ఉత్పత్తి మరింత పెరిగినట్లయితే సామాన్యులకు పౌష్టికాహారం అందుబాటులోకి వస్తుంది. తద్వారా ఆరోగ్యవంతమైన భారతదేశం నిర్మితమవుతుందని ఆశిద్దాం. కెమెరామెన్ అశోక్తో కలిసి మల్లిక్, ఈటీవీ న్యూస్, హైదరాబాద్.